ప్రపంచం చూపు తన వైపు తిప్పుకునేలా చేసింది మన హైదరాబాద్ నగరం. ప్రముఖ IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, పర్యాటక ప్రాంతాలు భిన్నత్వంలో ఏకత్వంతో అందరినీ కలుపుకుంటూ ప్రతి ఒక్కరినీ అభివృద్ధి పథంలో నడుపుతూ దేశంలో అగ్రగామి నగరంగా దూసుకెళుతోంది హైదరాబాద్. ప్రస్తుత నగర వాతావరణమంతా రణగుణధ్వనులతో నిండిపోయింది. ప్రతి ఒక్కరూ ప్రశాంత వాతావరణం, స్వచ్ఛమైన గాలి, పచ్చని ప్రకృతితో అందుబాటు ధరల్లో నివాసయోగ్యమైన స్థలాల కోసం ఎదురుచూస్తున్నారు. సరిగ్గా ఇదే సమయంలో హైదరాబాద్ నలుదిశలా విస్తరిస్తూ వేగంగా అభివృద్ధి చెందుతున్న బెంగళూరు highway, Srisailam highway, Warangal highway, Bombay highway వంటి ప్రాంతాలలో సామాన్యుడి నుండి సంపన్నుడి వరకు అందరికీ అందుబాటులో నివాసానికైనా ఇన్వెస్ట్మెంట్కైనా అద్భుతమైన స్థలాలను అందిస్తోంది మన ఆదూరి గ్రూప్. అన్ని రకాల ప్రభుత్వ అనుమతులైన హెచ్ఎండిఏ, డిటిసిపి మొదలైన అనుమతులతో 100% క్లియర్ టైటిల్తో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలను గుర్తించి తమ కస్టమర్లు పెట్టే పెట్టుబడి పదింతలు రాబడిగా వచ్చే విధంగా ప్లాట్స్ అందిస్తోంది ఆదూరి group. Black top roads, underground electricity, rain water harvesting pits, children parks, ground water, grand entrance arch, compound wall, 24x7 security, 10 years free maintenance మరియు 100% వాస్తుతో ప్రతి ఒక్కరూ కొన్న వెంటనే తమ ఇంటిని నిర్మించుకునే విధంగా అద్భుతమైన ప్లాట్స్ అందిస్తోంది ఆదూరి గ్రూప్.
ఆదూరి గ్రూప్లో పెట్టుబడి పెట్టే ప్రతి కస్టమర్ తమ ఇన్వెస్ట్మెంట్కి 100% న్యాయం జరిగేలా అందరి కళ్లల్లో సంతోషాలు నింపుతూ ప్రతి ఒక్కరికి చేరువయింది ఆదూరి గ్రూప్. భూమిపై పెట్టుబడి పెట్టే కస్టమర్లను తమ దేవుళ్లుగా భావించే శ్రీ ఆదూరి రామాంజనేయులు గారు 2002వ సంవత్సరంలో ఆదూరి గ్రూప్ సంస్థను స్థాపించి ఏనాటికీ తరగని ఆస్తి భూమి అని నమ్మి, సొంత భూమి ఉంటే ధైర్యంగా ఉంటారని, భూమి కొన్నవారు నిజమైన ఆస్తిపరులని నమ్మి గత 20 సంవత్సరాలుగా ప్లాట్స్ అందిస్తూ ఇప్పటి వరకు 50 ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేశారు. మా ఆఫీస్ విజిట్ చేసే కస్టమర్స్కి నాణ్యమైన సేవలు అందించడం కొరకు 20,000 SFTలో సువిశాలమైన కార్పొరేట్ ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది.
Hi friends, I'm Ramanjaneyulu, Chairman of Aduri Group. మేము గత 20 సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో దాదాపు 50 సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేసుకుని 20,000 మంది మార్కెటింగ్ అసోసియేట్ మిత్రులతో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న సంస్థ మా ఆదూరి గ్రూప్. కామన్ మ్యాన్కి ప్లాట్ అందించాలన్నది మా లక్ష్యం. మా దగ్గర ఇన్వెస్ట్ చేసే ప్రతి కస్టమర్కి 24/7 security, 10 years maintenance, perfect డెవలప్మెంట్స్ని ఇవ్వడం జరుగుతుంది.
Hello everyone, I am Aduri Kamakshi, the Managing Director of the Aduri Infra Private Limited. We have been in this industry from the last 20 years. Aduri Infra is one of the most trusted company from the last 20 years. Thousands of customers are still traveling with us because we have been selling the open plots at affordable prices. Furthermore, we are coming with ventures with more DTCP and HMDA layouts with resort facilities.
I'm Madhusudan Reddy, Executive Director, Aduri Group. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. Bengaluru highway, Warangal highway and Mumbai హైవేలో మేము రిసార్ట్స్ నిర్మించబోతున్నాము. ఈ రిసార్ట్స్లో మా ప్రాజెక్ట్స్లో ఏ ప్రాజెక్ట్లో అయినా సరే కస్టమర్ ప్లాట్ కొన్నట్లయితే వాళ్ళకు మెంబర్షిప్ మేము ఇష్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళు 3 హైవేల్లో ఉన్న ఏ రిసార్ట్లో అయినా సరే వాళ్ళు ఎంజాయ్ చేయవచ్చు.
ఆదూరి గ్రూప్లో పెట్టుబడి పెట్టిన ప్రతి కస్టమర్ తమ జీవితంలో భరోసా లభించింది అనే సంతృప్తితో ఆదూరి గ్రూప్ వారు ఎక్కడ వెంచర్ వేసినా ఇమ్మీడియట్గా ప్లాట్స్ కొంటూ నలుగురికి ఈ విషయాన్ని తెలియజేసి వారి జీవితం కూడా విజయవంతంగా ముందుకెళ్లేలా తోడ్పడుతున్నారు. ఇప్పుడు ఆదూరి గ్రూప్లో ప్లాట్స్ కొన్న కొంతమంది కస్టమర్ల సంతోషాలను వారి మాటల్లోనే విందాం.
నా పేరు రజనీ సతీష్. నేను బాచుపల్లి నుండి వచ్చాను. ఆదూరి సైట్లో నేను ఫ్లాట్ తీసుకున్నాను. ఆదూరి సైట్లో ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగున్నాయి. మేము వెంచర్స్ ఆదూరి సైట్లో ఉన్నటువంటి వెంచర్స్ అన్నీ తిరిగాము. మాకు షాద్నగర్లో ప్యారడైజ్ 2లో ఫ్లాట్ బుక్ చేసుకున్నాము. వాళ్ళు ఇచ్చినటువంటి అన్ని ఇమ్యూనిటీస్ కూడా నచ్చి మేము ఫ్లాట్ బుక్ చేసుకోవడం జరిగింది.
My name is Jadhav. I was looking for a property which can double my investment considerably less time. At the same time, I came across Mr. Bhadra, director of Aduri Group. He suggested me a Paradise 2, which is Aduri Group's prime venture in Shadnagar. I was really impressed by the amenities, kind of amenities this Paradise 2 is providing us. And also I was really impressed by the kind of locality it was in. Also the resale value that whole team, marketing team of Aduri Group has provided me. I was really happy to buy it, and I really hope this investment will make my investment multifolds in no time.
Aduri group investor నేను. ఆదూరి గ్రూప్ వాళ్ళ యాడ్స్, వాళ్ళ the way of receiving, వాళ్ళు మాట్లాడే విధానం, ఆ ప్రామిస్ కానీ వాళ్ళు చెప్పిన తర్వాత నేను అక్కడ వెళ్ళడం, చూడడం, చూసిన తర్వాత వాళ్ళు చెప్పిన దానికంటే ఇంకెక్కువ నమ్మాను నేను. యాక్చువల్గా it was more than 100%. That is why I went forward and purchased plot. నేను ఆదూరి గ్రూప్లో ప్లాట్ కొనుక్కొని I've done my 100%, I've given my best, even my whole total family, my society members, and I'm feeling very happy.
నమస్తే సార్, నా పేరు శ్రీనివాసు. నేను మియాపూర్లో ఉంటాను. నాకు ఇద్దరు పిల్లలండి. వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఫ్లాట్స్ ఏదైనా తీసుకోవాలని చూస్తున్నాను. మహేష్ గారు అని ఈ ఆదూరి గ్రూప్ నుంచి డైరెక్టర్గా ఉన్నాను, మాకు కలిశాడు. ఈ ఆదూరి గ్రూప్లో మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో మంచి ఫ్లాట్స్ ఉన్నాయి, మీరు చూడండి అని చెప్పారు. షాద్ నగర్లో ఐకాన్ 2లో మంచి డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. దాని ద్వారా మేము ఒక 300 ఫ్లాట్స్ ఒక ఫ్లాట్ బుక్ చేసి తీసుకున్నాము. ఈ అఫోర్డబుల్ ప్రైజెస్ ఈ ఎక్కడ కూడా ఈ సరౌండింగ్ లో ఆ ప్రైజెస్ లో ఏ వచ్చారు వాళ్ళు కూడా ఇవ్వట్లేదండి. దానివల్ల మేము ఈ ప్రైజెస్ కి డబుల్ the amount వస్తుందని అనుకుంటున్నాము. మా పిల్లల బంగారు భవిష్యత్తుకి ఈ ఆదూరి గ్రూప్ లో మేము ఫ్లాట్ తీసుకున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నామండి.
మీ ఆలోచన భూమిపై పెట్టుబడి పెట్టడమైతే వెంటనే ఆదూరి గ్రూప్లో ఇన్వెస్ట్ చేయండి. మీ పెట్టుబడి పదింతల రాబడిగా తిరిగొచ్చేలా చేస్తుంది ఆదూరి గ్రూప్.
గడిచిన సమయం తిరిగి రాదు, అనిన మాట వెనక్కి రాదు. నిజమే, కానీ ఒక మాట చెప్తాను. ఇప్పుడు నా ఆలోచనలన్నీ రేపటి రోజు భరోసాగా ఉండాలని. అందుకే భూమి మీద ఇన్వెస్ట్ చేశాను. నమ్మకం, భద్రత గల ఆదురి గ్రూప్లో ఈ రోజే ఇన్వెస్ట్ చేయండి. మీ పెట్టుబడికి పదింతల రాబడి తిరిగి వచ్చేలా చేస్తుంది. ఆదురి గ్రూప్, అమ్మలాంటి నమ్మకం, నాన్నలాంటి భరోసా.